యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరు, మీ కుటుంబాలు, మీ పిల్లలందరూ క్షేమంగా ఉన్నారా? మీరు అందరూ బాగుంటారు. ఎందుకంటే మీ కొరకు నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలి. దయచేసి గమనించండి, ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. వేల మంది ప్రజలు వస్తున్నారు. పేరు పెట్టి పిలిచి దేవుడు మీతో మాట్లాడబోతున్నారు. అద్భుతాలు, స్వస్థతలు, గొప్ప కార్యాలు జరగబోతున్నాయి. అందరూ రండి, దేవుని కార్యాలు అనుభవించండి. ఈ నెల 27వ తారీఖున చర్చి యానివర్సరీ జరగబోతుంది. దానికి కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తాము. అందరు రండి. ఈ రోజు కూడా మంచి మాట దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. రండి చదువుకుందాం. లేవికాండము 25వ అధ్యాయము 21వ వచనం. నా దీవెన మీకు కలుగునట్లుగా నేను ఆజ్ఞాపించెదను. I will command my blessings upon you. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. నా దీవెన మీ మీదకి వచ్చినట్లుగా, మీ కుటుంబాల మీదకి వచ్చినట్లుగా, నా దీవెన మీ వ్యాపారాల మీదకి, మీ ఉద్యోగాల మీదకి వచ్చినట్లుగా నేను మిమ్ములను ఆశీర్వదించబోతున్నాను, ఆజ్ఞాపించబోతున్నాను, గొప్ప కార్యాలు చేయబోతున్నాను. ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. సహోదరి సహోదరుడా, కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, ఆటుపోట్లలో ఉన్నారు, నెమ్మది లేదు, సమాధానం లేదు, పిల్లలు నీ మాట వినట్లేదు, నీ భర్త మారలేదు, ఎక్కడో విదేశాల్లో ఉన్నావు, సమాధానం కొరకు వెళ్ళి అక్కడ కూడా నీకు సమాధానం లేదు. బాధపడుతున్నావా? భయపడద్దు, కంగారు పడద్దు. అన్నీ లాస్ అయిపోయారా? భయపడద్దు. ప్రభు ఈరోజు మీతోనే మాట్లాడుతాడు. నా దీవెన కలిగినట్లు మీకు ఆజ్ఞాపించబోతున్నాడు. దేవుడు తన దీవెనను ఆజ్ఞాపిస్తున్నాడు మీ మీదకి రావాలని, మీ కుటుంబాల మీదకి రావాలని, మీ పిల్లల మీదకి రావాలని. మీ దుఃఖ దినాలు సమాప్తం కాబోతున్నాయి. అద్భుతం దేవుడు చేయబోతున్నాడు. గర్భాల కొరకు ఎదురు చూస్తున్నారు దేవుని బిడ్డలారా, దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు నువ్వు దీవించబడాలని. వ్యాపారాలు లాస్ అయిపోయిన వారులారా, దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు మరలా నూరంతల ప్రతిఫలం చూడాలని. స్థలం లేక, ఇల్లు లేక, ఆదరణ లేక ఎదురు చూస్తున్న మీ జీవితాల్లో దేవుడు తన ఆశీర్వాదాన్ని ఆజ్ఞాపిస్తున్నాడు మీ మీదకి వచ్చేదాన్ని. ఈ రోజు ప్రతి ఒక్కరూ దీవించబడబోతున్నారు, ఆశీర్వదించబడబోతున్నారు. బలమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు మీ జీవితాల్లో జరగబోతున్నాయి. కన్నీరు, వేదన, దుఃఖము, నిట్టూర్పు ఎగిరిపోతాయి. అవన్నీ దగ్గరికి రావట. గొప్ప కార్యం ప్రభు చేయబోతున్నాడు. ఈరోజు ఏ పనిలో ముందుకు వెళ్తున్నారు? వెళ్ళండి. నెమ్మది ఇవ్వబోతున్నాడు, సమాధానం ఇవ్వబోతున్నాడు, ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు. రక్షణ కార్యం జరగబోతుంది నీ కుటుంబంలో, స్వస్థత కార్యం జరగబోతుంది నీ కుటుంబంలో, బ్రేక్ త్రూ చూడబోతున్నా, ఫైనాన్షియల్ గా దేవుడు సపోర్ట్ పంపించబోతున్నాడు. ఉన్నతమైన కార్యాలు, మంచి ఇంటర్వ్యూకి వెళ్తా, ఉద్యోగాన్ని సెలెక్ట్ అవుతావు. అలాంటి దీవెన ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి ప్రార్థనలు ఏకీభవించండి. దేవుడు తన దీవెనను ఆజ్ఞాపిస్తుండగా మీ మీదకి రాబోతుంది ఆ దీవెన, మీ కుటుంబం మీదకి రాబోతుంది, మీ పిల్లల మీదకి రాబోతుంది. దేవుడు కలిగిన సమస్తాన్ని ఆశీర్వదించి దీవించబోతున్నాడు. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు, నేను మీకు దీవెన కలిగినట్లు ఆజ్ఞాపిస్తానన్నా.
చాలా మంది ఈ ఉదయకాల సమయంలో ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు. ఓ దేవుడు నీకు అద్భుతం చేయబోతున్నాడు. సహోదరి సహోదరుడా, నేను చూస్తున్నాను చాలా మందిని. దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. దేవుడు బలమైన కార్యాలు చేయబోతున్నాడు. ఓ అనేక మంది ఎదురు చూస్తున్నారు, ప్రార్థనలు ఏడుస్తున్నారు. ఆయన మాట నా కొరకే నువ్వు అంగీకరించు, నీకు దీవెన కలగబోతుంది. Glory to Jesus. హల్లెలూయా. అనేక మంది ప్రభు నాకు చూపిస్తున్నాడు. శాపమైనది ఆశీర్వాదకరంగా మారబోతుంది. విడవబడింది చేర్చబడబోతుంది. లాస్ అయిపోయిన దాన్ని తిరిగి నీకు ఇవ్వబోతున్నాడు దేవుడు. సంతోషం, ఆనందం, దీవెన, కృప, సమృద్ధి నువ్వు చూడబోతున్న యేసు నామములో. మీలో ఉన్న ప్రతి గలిబిలి తీసివేయబోతున్నాడు. సమాధానంతో నింపబోతున్నాడు. ఈ వాగ్దానం చూస్తూ ఈ ప్రార్థనలు ఏకీభవిస్తుండగానే ఆయన ప్రసన్నత తాకుతున్నాయి, ఆయన అభిషేకం తాకుతున్నాయి. ఇప్పుడే ఒక్కొక్కరిని దీవించమని, ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. దేవుడు దీవెన మీ మీదకి వచ్చినట్లు ఆజ్ఞాపించాడు. ఆయన దీవెన వచ్చేసింది మీ కుటుంబంలోకి. ఆమేన్ చెప్పండి. దేవుడు మిమ్మల్ని దీవించాడు, ఆశీర్వదించాడు, గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. God bless.